అమ్మయ్యా, దొరికిందిలే దొరికిందిలే. నమస్తే సార్. ఇవి ఎవిడెన్స్ ఫైల్స్ కావా? మళ్ళీ దెబ్బడిపోయింది.
జంగ్లీ పనులు చేయడానికి సిగ్గులేదా నీకా?
ఏమిటి సుమి, ఈ వేళప్పుడు నా ఆఫీస్కి వచ్చావు? ఓ, ఎవిడెన్స్ ఫైల్ కోసమా? ఇది సినిమా కేసులకు సంబంధించిన ఫైలు, లా ఒక్కింత లేదు, చదివాడు కానీ.
ఒక్కలో తమలపాకులేంటారా నీ బోందా?
స్కూలు పిల్లకాయ రబ్బర్ మింగేసినట్టు గమ్మునుంటావేంది? మాట్లాడు. ఎవిడెన్స్ ఫైల్ ఇచ్చినప్పుడు తీసుకోకుండా ఇప్పుడు వచ్చి గుడిసాడు పనులు చేయడమేంది?
అప్పుడు తీసుకోవాలనిపించలేదు, ఇప్పుడు అడగాలనిపించలేదు, అందుకే ఇలాగా.
చూసారా సార్, సిగ్గు లేకుండా ఎంత మూర్ఖంగా మాట్లాడుతున్నాడు.
ఈడొకడు సుమి సుమి అంటూ నా ప్రాణాలు తీస్తున్నాడు. సార్, ఎప్పుడు నెగిటివ్గానే మాట్లాడతారు, పాజిటివ్ ఉండదా?
ఏం ప్లేడరో గొంతు లేస్తుందే.
బ్యాట్స్మెన్ బౌలర్ కలిసి ఎంపైర్ని దెబ్బేసినట్టు మీ ఇద్దరు కలిసి నన్ను టార్గెట్ చేశారండి సార్.
అసలు నువ్వు చేసిన పనికి పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి. ఈ విషయం బయటికి తెలిసిందనుకో
పరువు పోదు సార్. ఇది ఏమైనా బయటికి చెప్పుకునే విషయమా అండి?
పరువు వద్దని తెలిసినప్పుడు ఎందుకు చేశావు? నీ తిక్క దశలు చూస్తా ఉంటే నా రక్తం ఏరులై పారుతుంది.
పెన్నా నదిలోనా కృష్ణా నదిలోనా సార్?
చింత పిక్కల సాకులు చెప్పడానికి సిగ్గులేదు నీకా?
సరే సార్, నేను బయలుదేరుతున్నాను.
ఆగో, ఇదిగో ఏకాంతము.
సార్.
ఆ ఎవిడెన్స్ ఫైల్ ఇచ్చి వీడి పీడ వదిలించకూడదా?
ప్లీజ్.
సరే సార్,
ఇట్లా అందరికీ చెమటలు పెట్టించే బదులు బెయిల్కి అప్లై చేయొచ్చుగా.
బెయిలా? దేనికి?
బెయిల్ దేనికంటావేంది? బెయిల్ దేనికి ఇస్తారో నీకు తెలీదా?
నీకు తెలుసా?
ఒక్క లాయరు జడ్జి అడిగే ప్రశ్న ఇదే. ముచ్చుకో మాలూం.
మాకు మాలూం.
అయితే అప్లై చేయొచ్చుగా.
మీరు ఎప్పుడు పడితే అప్పుడు బెయిల్ ఇస్తే నేను తీసుకోనండి. నాకు అవసరమైనప్పుడే నేను తీసుకుంటా.
ఇదిగో evidence file,
Thank you sir.
ఎవరి చేతనా చదివించుకో, బయలుదేరు.
పైత్యానికి కూడా ఒక పద్ధతి ఉంటది, పిచ్చికి కూడా ఒక ప్రోగ్రెస్ ఉంటది. వీడిది పిచ్చో పైచో అర్థం కావడం లేదబ్బా.
ఎర్రి,
వాడు చెప్పింది కరెక్టే అండి.
ఆడికా మనక ఎర్రే.
మ్యాటర్ ఏంటి?
వాడే సార్ నాకు వార్నింగ్ ఇచ్చిందే. మీ వాదన వేగంతో ఈరోజు కోర్టు అంతా తత్తరిల్లిపోవాలా.
ఆశపడుతున్నావా? కేసును భూచక్రాల పరిగెట్టిస్తా, జరుగు. నువ్వు బాగా పెద్ద ముదురులా ఉన్నట్టున్నావే.
నువ్వు జాలీ ఎల్ఎల్బి మరి.
చూడు.
నువ్వు దద్దని వాళ్ళకి అర్థమైపోయిందిరా, అందుకని ఒక కొత్త లాయర్ని తీసుకొచ్చారు. ఇంక నువ్వు అన్నీ సర్దుకుని బయలుదేరు.
కేసు ఏంటో తెలుసా?
ఈ కేసుని కొత్త లాయర్ మిస్టర్ భేతాళం వాదించడానికి కోర్టు అనుమతించింది. మిస్టర్ భేతాళం, మీ వాదన మొదలు పెట్టండి.
నాకు ఈ అవకాశం ఇచ్చిన జడ్జి గారైన జమ్ములింగం గారికి ధన్యవాదాలు.
జామేంట్రా? అబ్బో,
నువ్వేం టెన్షన్ పడకు, నేను చూసుకుంటా. Your honour, ఈ కేసులో నా క్లయింట్లు నిర్దోషులు your honour. ఈ నెల
బాగుంది.
ఫోర్త్న, కరెక్ట్ ఫోర్త్న కాట్రా సింగ్ అనే వ్యక్తిని మర్డర్ చేశారు your honour. నా క్లయింట్స్కి మర్డర్కి ఏ సంబంధం లేదు your honour. ఈ కేసుకు సంబంధించి
పబ్లిక్ ప్రాసిక్యూటర్.
పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు సబ్మిట్ చేసిన సాక్షుల ఆధారంగా నా క్లయింట్లను శిక్షించరాదని ఈ కోర్టును బ్రా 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 బ్రతిలాడుకుంటున్నాను your honour. అమ్మయ్య,
ఈ కేసు ఇప్పుడు ఎప్పుడైతే వెళ్దాం.
Give me water. బాగా వాదించానని కుళ్ళుని.
యో, ఈ నత్తేందయ్యా?
భలే వాయించానులే.
భలే వాదించా.
Thank you your honour.
యో, ఏందా వాదించడమా?
అంటే కోర్టుకు వచ్చినప్పుడల్లా నాకు
నత్తి కొంచెం కాదు, కిలోమీటర్ ఉందాడా.
నత్తి కొంచెం ఎక్కువైంది. నువ్వు టెన్షన్ పెడితే ఇంకా ఎక్కువైంది.
ఓ, ఏదో ఒకటి చేసి వాదించవయ్యా.
నేను చూసుకుంటా.
మీకు ఇలాగే జరగాలి.
నేను పరిగెట్టిస్తా.
యాడ్ నుంచి వచ్చారా మీరందరా? ఒకరి తర్వాత ఒకళ్ళ? చిచ్చి. మిస్టర్ భేతాళం, ఇంకా నీ పర్ఫార్మెన్స్ ఏమైనా మిగిలిందా?
ఎస్ Your honour, సాక్షులను క్వశ్చన్ చేయడానికి
ఆశపడుతున్నాడు your honour.
Thank you, thank you.
ఆశపడ్డమేందయ్యా, అది నీ డ్యూటీ. కేసు కానివయ్యా, పొద్దు గట్టుందే. అసలే నీ నాదస్వరానికి పావులు చేరిన జాగ్రత్తయ్యా.
భద్రం భద్రం భద్రం.
కాపాడు స్వామి.
పరిగెట్టిస్తా. Thank you your honour.
ఈ దద్దిగాడి కన్నా అది దద్దిగాడే బెటర్. ఈడు కాలికే అక్క కజిన్ బ్రదర్లో ఉన్నాడు. చిచి, ఇది నాకు అంటుకునిలా ఉంది. ఇది
నీ పేరేంటి?
భద్రం సార్.
మర్డర్ జరిగిన ఆ టైంలో నువ్వు అక్కడ ఏం పీకుతున్నావు?
టిఫిన్ తింటున్నాను సార్.
అర్ధరాత్రి ఆ టైంలో టిఫిన్ తింటున్నావు అంటే నువ్వు ఆ రోజు
సార్ సార్ సార్, ఏంటి సార్ ఏం మాట్లాడుతున్నారు?
లంచ్ చేయలేదా అని అడుగుతున్నా.
ఓ లంచా? ఆ రోజు మధ్యాహ్నం వద్దులే, ఆ రోజు మధ్యాహ్నం భోంచేశాను సార్.
ఓహో ఓహో, మీరు నా క్లయింట్స్ని ఎంత దూరం నుంచి చూశారు?
నైట్ ఫుడ్ ఏం తీసుకోలేదు. 50 అడుగుల దూరం నుంచి చూశాను సార్.
అర్ధరాత్రి 50 అడుగుల దూరంలో క్లారిటీగా నా క్లయింట్లను చూసావా?
చూశాను సార్.
ఓహో, ఓకే. నువ్వు కళ్ళద్దాలు వాడతావా?
అప్పుడప్పుడండి.
ఏది నీ సోడబుడ్డి అద్దాలు మా కోర్టు వారికి చూపించు. చూపించాలి, లోపల పెట్టు. హత్య జరిగిన రోజు నీ కళ్ళద్దాలు పెట్టుకునే మా క్లయింట్లను చూసావా?
లేదు sir.
A is a medical miracle is gone. Notice this point your honour. ఇప్పుడు ఇక్కడ కూడా అద్దాలు జేబులో పెట్టుకునే ఉన్నాడు. ఎస్, ముఖ్యంగా ఈ కేసులో A1 ప్రత్యక్ష సాక్షివి, పైగా సైట్ పేషెంట్వి. కొవ్వెక్కి డాక్టర్ రాస్ ఇచ్చిన కళ్ళద్దాలు పెట్టుకోకుండా నా క్లయింట్లను అంత దూరం ఎలా చూడగలవు? I question your answer.
Betalam.
I question your answer I say.
ఇవి రీడింగ్ గ్లాసెస్.
వీడికి కళ్ళు దుబ్బాయని ఎలా ప్రూవ్ చేయలేబా? ఎస్, నా క్లయింట్ చొక్కాల గుండెల కలర్ చెప్పగలవా?
ఒకటిది నలుపు, ఇంకొకటిది తెలుపు.
నీకు అద్దాలు పెట్టుకుంటేనే సరిగ్గా కనిపించదు.
చచ్చాడు
చొక్కాన్న మార్చుకోవాల్సిందే.
చాలు చాలులే,
No more questions, no more questions.
ప్రశ్నించింది చాలులే. దా
I hearted your honour.
నీ అమ్మ బడవ.
బేతాళం.
బేతాళం, మంచినీళ్ళు తాగు.
మిస్టర్ డిఫెన్స్ లాయర్, మీరు సాక్షులను విచారిస్తారా?
ఇప్పుడు చూడు కేసు ఎలా వాదిస్తాను. కమ్మరి కట్టలు తిని కోర్టుకు రావటం కాదు. Yes your honour.
ఆ దద్దోజనం గాడు నాకు ప్లేట్ మిల్సే, నీకైతే ఫుల్ మిల్సే పో.
ఈ కేసులోని సన్నివేశాలు, పాత్రలు కేవలం కల్పితాలు కావు. ఇప్పుడు నేను వాదించబోయే కేసు ఎక్కడి నుంచి కాపీ కొట్టలేదు. No animals are harmed in this case of investigation. పొగ త్రాగడం, మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరం మరియు ప్రాణాంతకం. Smoking and drinking is injurious to health. It causes cancer.
వచ్చింది బావా.
అయ్యిందా నీ కచేరీ మేళమా?
Disclaimer notice your honour.
నీ సెన్సార్ కార్డు పక్కన పెట్టా కేసు చూడవయ్యా.
Yes mister Bhadram.
Yes sir.
నా క్లయింట్స్ దాబా నుంచి వెళ్ళిపోగానే సేమ్ కలర్ కారులో వేరే ఎవరో వచ్చి కాట్రా సింగ్ని హత్య చేసి వెళ్ళిపోయి ఉండొచ్చుగా.
పొట్లకాయ ఛాన్సే లేదు సార్.
ఎందుకు ఛాన్స్ లేదు?
అంత టైం లేదు కాబట్టి.
టైం లేదా? అంత కరెక్ట్గా ఎలా చెప్పగలుగుతున్నావు? వాళ్ళ దాబాలు ఎంతసేపు ఉన్నారు?
2 minutes.
2 మినిట్సా?
Yes sir.
Are you sure?
సక్సెస్ఫుల్గా షూర్.
అంటే నువ్వు టైం చూసి మరీ నోట్ చేసి చెప్తున్నావా?
లేదు.
నువ్వు చెప్పిన సాక్ష్యం ప్రకారం నా క్లయింట్స్ దాబాలోకి వచ్చినప్పుడు నువ్వు టిఫిన్ ప్రిపేర్ చేస్తూ ఉన్నావు, am I right?
Right sir.
Gun పేలిన శబ్దం అప్పుడు నువ్వు టిఫిన్ మెక్కుతూ ఉన్నావు, am I right?
ఇది కూడా రైటే సార్.
తల అడ్డంగా ఊపుకో, ఊడిపోద్ది.
సారీ.
నేను ఇంకా పూర్తి చేయలేదు. సో 2 మినిట్స్లో నువ్వు టిఫిన్ తయారు చేయటం, మెక్కటం జరిగిపోయినాయి, అంతేనా?
అంతే అంతే.
ఆ రోజు రాత్రి నువ్వేం తిన్నావు?
నూడిల్స్.
టిఫిన్ ముందా టిఫిన్ తర్వాత?
టిఫినే నూడిల్స్గా తిన్నాను.
ఓ న్యాచురల్లీ నాకు కూడా నూడిల్స్ అంటే చాలా ఇష్టం.
మంచిది.
కన్ఫర్మా?
Confirm sir.
పక్కానా?
పక్కా సార్.
లాక్ చేయమంటావా?
చేసేయండి sir.
Okay your honour. Your honour, mister Bhadram 2 నిమిషాల్లో నూడిల్స్ తయారు చేసి తినగలనని ఖచ్చితంగా చెప్తున్నాడు. ప్రపంచంలో ఏ వ్యక్తి వల్ల కూడా ఇది సాధ్యం కాదు your honour.
అబ్బా, ఇదిలా మిస్ అయ్యాను.
విత్ your permission అమ్మా, నువ్వు నూడిల్స్ ఎంతసేపట్లో తయారు చేయగలవు?
10 నిమిషాలు.
మీరు?
9 నిమిషాలు.
మీరు?
8 నిమిషాలు.
అంటే సగటున 5 నిమిషాలకి నూడిల్స్ తయారు చేయగలరు your honour.
గుండెలు గుర్తుపెట్టుకున్నా కూడా నూడిల్స్ ఇలా మర్చిపోయాను.
బావా ఏంది బావ ఇటు వాయిస్తున్నాడా?
మిస్టర్ భద్రం, నువ్వేమో నూడిల్స్ 2 నిమిషాల్లో తయారు చేస్తా అని చెప్తున్నావు, ఎలా చేస్తావు?
అయ్యా, సార్, నాకు చిన్నప్పటి నుంచి నూడిల్స్ అంటే చాలా ఇష్టం సార్. నేను నూడిల్స్ చాలా ఫాస్ట్గా వండుతాను సార్.
ఆహా, అంటే నీ నూడిల్స్ ఏమన్నా మ్యాజిక్ నూడిల్సా?
ఒట్టు సార్.
నేను ఇప్పుడే స్టవ్ నూడిల్స్ తెప్పిస్తాను. 2 నిమిషాల్లో నువ్వు ప్రిపేర్ చేయాలి. 2 నిమిషాలకి ఒక సెకండ్ అటు ఇటు అయినా కుదరదు.
సార్, ఇదేమైనా మాస్టర్ చెఫ్ ప్రోగ్రామా?
మాస్టర్ చెఫ్ ప్రోగ్రామ్ అయినా ఏదైనా సరే 2 మినిట్స్లో నువ్వు ప్రిపేర్ చేయాలి.
సార్, నేను ఖచ్చితంగా చెప్పలేను సార్.
ఖచ్చితంగా చెప్పకపోయినా నాకు అనవసరమయ్యా. 2 నిమిషాలు నువ్వు చేస్తావా లేదా?
మిస్టర్ మార్తాండం, పాస్పోర్ట్ ఎన్నిలు అడిగినట్టు అడిగిందే అడగతావేంది? ఇక గాని.
2 నిమిషాల్లో నువ్వు నూడిల్స్ తయారు చేస్తావా లేదా?
సార్, ఈ క్వశ్చన్ కాకుండా వేరే క్వశ్చన్ ఏదైనా అడగండి సార్.
అడగనయ్యా.
Objection your honour. Defence lawyer తను కంగారు పడుతూ సాక్షిని కూడా కంగారు పెడుతున్నాడు.
Objection overruled. Marthandam, ఇక నువ్వు గాని.
కోర్టుకి ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. 2 మినిట్స్లో నువ్వు నూడిల్స్ తయారు చేయాలి.
సార్ సార్ నా వల్ల కాదు సార్.
ఎందుకు కాదు?
సార్ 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 నా వల్ల కాదు సార్. నేను ఒప్పుకుంటున్నాను సార్, నేను 2 మినిట్స్లో నూడిల్స్ చేయలేను సార్. నేను చూసింది ఆ రోజు రాత్రి వాళ్ళిద్దరినైనా నేను కన్ఫర్మ్గా చెప్పలేను సార్. నన్ను వదిలేయండి సార్, నన్ను క్షమించండి sir. Sir
That's all your honour. ఇక ఇతని అవసరం నాకు కానీ కోర్టుకు కానీ ఉన్నదని భావిస్తున్నాను. You may go.
Keerthi
చూసి నేర్చుకో.
సార్, ఇరగదీశారు సార్.
ఇది వాదించడం అంటే. <laughs>
ఓ నువ్వు బయలుదేరలే కానీ బయలుదేరండి.
నీ సైలెన్సర్కి పొగ ఎక్కువ, పికప్ తక్కువ.
సార్ సార్
అంటే బండి బోరుకొచ్చింది.
షెడ్డుకి పంపించు. ఏంటమ్మా?
నా కేసు మీరే ఎట్టన వాయించాలి సార్, ప్లీజ్ సార్.
డెఫినెట్లీ.
ఈ కేసుని రేపటికి వాయిదా వేస్తున్నాను. Now the court is adjourned.
దండం సార్, దండాలు సార్.
హత్య జరిగిన రోజు రాత్రి నువ్వు ఆ రోడ్డు మీద ఏం చేస్తున్నావు?
పని మీద వచ్చిండా సార్?
పనంటే చెంబు తీసుకుని లండన్కి వెళ్ళి రావడానికి నువ్వు చేసే పని?
కాదు సార్, రోజు ఆ టైంలో పేపర్ వ్యాన్ వస్తుంది సార్.
మరి ఆ టైంలో ఏం చేస్తున్నావు?
పేపర్ లోడ్ కోసం వెయిట్ చేస్తాను.
లోడ్ వచ్చిందా?
వచ్చింది, అయింది.
డౌన్లోడ్ అయిందా? హత్య చేసి కారులో పారిపోతున్న వాళ్ళిద్దరిని చూశానన్నావు, నిజమేనా?
నిజమే సార్.
Your honour, ఉదయం పూటే రోడ్డుకు అవతల పక్కన ఉన్న దాబాను మనం సరిగ్గా చూడలేం. అలాంటిది రాత్రిపూట 5 సెకండ్ల గ్యాప్లో వాళ్ళు కారులో దాబా నుంచి వెళ్ళిపోతుండగా ఇతను ఎలా చూడగలిగాడు అనేదే నా point. This is mission impossible your honour.
వీడో పెద్ద టామ్ క్రూజ్ మరి.
ఎందుకు మిషన్ ఇంపాసిబుల్?
సాక్షులు పొరపాటున వేరే వాళ్ళ కారును చూసి నా క్లయింట్ కారు అని అనుకోవచ్చు కదా.
ఎందుకు సాక్షులు పొరపాటు పడతారు?
ఎందుకంటే వాళ్ళు మనుషులు కాబట్టి, పొరపాట్లు చేయటం మానవ నైజం కాబట్టి.
ఓ ఏమో నాడి బలంగా కొట్టుకుంటాను అదే.
ఆ రోజు నువ్వు చూసిన కారు ఇదేనా?
ఇదే సార్.
కన్ఫర్మ్?
Confirm sir.
పక్కా?
పక్కా సార్.
కరెక్ట్?
కరెక్టే.
సరిగ్గా చూడు.
ఇదే సార్.
మిఠాయి మాటలు పక్కన పెట్టి క్లారిటీగా చెప్పు.
అయ్యో సత్య ప్రమాణంగా సార్, ఆ రోజు నేను చూసింది ఈ కారే సార్.
నువ్వు బాగా ముదిరిపోయావురా. ఆ కారు ఎవరిదో తెలుసా?
తెలుసు సార్. ఓద్దు, ఆ ఇద్దరు ముద్దల్లే.
కాదు.
ఇంకోటిది సార్.
జడ్జి గారిది.
జడ్జి గారిదా?
ఇప్పుడు చెప్పరా, నువ్వు వాళ్ళని కరెక్ట్గానే చూసావా?
సారు మీరు ఇచ్చిన శాక్తం మొత్తం సర్ఫెక్చల్ అయిపోయింటా సారు. నేను ఆ రోజు చూసింది వీళ్ళని కాదని చెప్పి ఒప్పుకుంటా సారు. నన్ను వదిలేండి సారు, నేను ఇంటికి పోతా.
ఈ కేసులో వీడు దొల్లుడు పుచ్చకాయ. చూడమ్మా, వెళ్ళేటప్పుడు 4 లాలీపాపులు కొనుక్కెళ్ళు. You can go.
ఉంటా సారు, దండాలు సారు.
సాక్షుల్ని కంగారు పెడితే నిజం బయటకు వస్తుందని మీ కారని అబద్ధం చెప్పాను సార్. నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి.
It's okay.
అబ్బో.